మూడేళ్ల కిందటే రిటైర్మెంట్ అన్నారు. సినిమాలు చేసినా మహా అయితే ఇంకో రెండు మూడే అన్నారు. చేయాలనుకున్నా ఆరోగ్యం సహకరించాలిగా అనుకున్నారు. కానీ అనుకుంటే కానిదేంటని నిరూపిస్తూ రఫ్ఫాడిస్తున్నారు రజనీకాంత్. వరుస సినిమాలు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు సూపర్ స్టార్. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రజనీ మళ్ళీ మునుపట్లా సినిమాలు చేస్తారా? రజనీకాంత్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. మరి ముఖ్యంగా జైలర్ సక్సెస్ తర్వాత రజనీ జోరు మరింత పెరిగింది. దీనికి ముందు వరుస ఫ్లాప్లు ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టాయి. ఓ టైంలో రిటైర్మెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయనే ప్రచారం నడిచింది. కానీ జైలర్తో అందరికీ సమాధానమిచ్చేశారు సూపర్ స్టార్. రోబో తర్వాత నిఖార్సైన బ్లాక్ బస్టర్ కోసం చూస్తున్న రజనీకాంత్కు జైలర్ ఆ లోటు తీర్చేసింది. ఒకటి రెండు కాదు, ఏకంగా ఆరు వందల కోట్లు వసూలు చేసింది ఈ చిత్రం. ప్రస్తుతం వేట్టయన్తో పాటు లోకేష్ కనకరాజ్తో కూలీ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు రజనీ. వీటి తర్వాత మరో రెండు సినిమాలు లైన్లో పెట్టారు సూపర్ స్టార్. వేట్టయన్ అక్టోబర్ పదిన విడుదల కానుంది. కూలీ షూటింగ్ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరిలోపు పూర్తి కానుంది. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది. తాజాగా Jailer two pre production work మొదలైపోయింది. ఈ సినిమాకు హుకుం అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. జైలర్లో హుకుం పాట ఏ రేంజ్ సక్సెసో అందరికీ తెలుసు. అందుకే టైటిల్ అదే ఆలోచిస్తున్నారు నెల్సన్. అంతా బాగానే ఉంది, కానీ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా రజనీ మునుపట్లా సినిమాలు చేస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇకపై సినిమాలు తగ్గిస్తేనే బెటర్ అనే సూచనలు రజనీకి వినిపిస్తున్నాయి. మరి వాటిని ఆయన ఫాలో అవుతారా లేదా అనేది చూడాలిక.